శ్రీకృష్ణుడి జననం చాలా విశిష్టమైనది. మహాభారతం, భాగవతం, హరివంశం, విష్ణు పురాణం మొదలైన పురాణాలు ఆయన జనన విశేషాలను వివరిస్తాయి. ఇది ఒక మహద్భాగ్యమైన సంఘటనగా చెబుతారు, ఎందుకంటే శ్రీకృష్ణుడు భూలోకానికి అవతరించడం ధర్మ పరిరక్షణ కోసం జరిగింది. శ్రీకృష్ణుని జన్మకథ. 1. దేవకి, వసుదేవుల వివాహం. శూరసేన రాజ్యం మధురలో ఉండేది. అక్క రాజ్యాన్ని ఉగ్రసేన పాలించేవాడు. అతని కుమారుడు కంసుడు ఎంతో క్రూరుడు. ఉగ్రసేనను బంధించి సింహాసనాన్ని స్వాధీనం చేసుకున్నాడు. ఉగ్రసేన తన కుమార్తె దేవకిని యదువంశీయుడైన వసుదేవునికి ఇచ్చి వివాహం జరిపించాడు. పెళ్లి రోజు కంసుడు దేవకిని తన సోదరిగా ఎంతో ప్రేమగా పిలిచి, స్వయంగా ఆమెను వదిన వసుదేవునితో కలిసి రథంలో ఊరేగింపుగా తీసుకెళ్తూ ఉండగా, ఆకాశంలో ఓ గంభీరమైన స్వరం వినిపించింది. కంసా, నువ్వు ఎంతో ఆనందంగా నీ సోదరిని సోంగిస్తున్నావు, కాని విను. ఆమె నుంచి జన్మించబోయే ఎనిమిదో పిల్లవాడి చేతిలో నీ మరణం తప్పదు. ఈ మాట విన్న కంసుడు భయంతో దేవకీని హత్య చేయడానికి ప్రయత్నించాడు. కాని వసుదేవుడు ఆయనను అడ్డుకొని, దేవకీ పుట్టించే ప్రతి శిశువును తనకు అప్పగిస్తానని ప్రమాణం చేశాడు. 2. జైలులో బంధించబడిన వసుదేవ, దేవకీలు. కంసుడు వారి మాటలు నమ్మి, వారిని బంధించి మధురలోని జైలులో ఉంచాడు. దేవకీ పుట్టించిన ప్రతి బిడ్డను వసుదేవుడు కంసునికి అప్పగించేవాడు. కంసుడు వారిని హతమార్చేవాడు. ఈ విధంగా ఆరుగురు పిల్లలను కంసుడు హత్య చేశాడు. ఏడవ బిడ్డ అయిన బలరాముడు మాయాబలంతో దేవకీ గర్భం నుంచి వసుదేవుని మరొక భార్య రోహిణి గర్భానికి మార్చివేయబడాడు. అతను రోహిణీ పుత్రుడిగా జన్మించాడు. 3. శ్రీకృష్ణుడి జననం. ఎనిమిదో గర్భాన్ని భగవంతుడు స్వయంగా అధిష్ఠించాడు. అష్టమి తిథి, రోహిణి నక్షత్రం, అర్ధరాత్రి సమయం, మేఘాల వర్షంతో కూడిన రాత్రి. ఈ పవిత్ర సమయంలో శ్రీకృష్ణుడు జన్మించాడు. ఆ సమయంలో జైలులో ఉన్న వసుదేవ, దేవకీలు ఒక ఆధ్యాత్మిక ప్రకాశం చూడగలిగారు. ఆకాశంలో దేవతలు, నారాయణుడే భూలోకానికి అవతరించాడు అంటూ కీర్తనలు చేశారు. శ్రీకృష్ణుడు తేజోమయుడిగా, నాలుగు చేతులతో, శంఖ, చక్ర, గద, పద్మాలను ధరించి ప్రాకాశిస్తూ జన్మించాడు. ఆయన భూలోక దశకు మారేందుకు వసుదేవుడు నమస్కరించగా, బాలకృష్ణుడు సాధారణ శిశువులా మారిపోయాడు. 4. వసుదేవుని గోకుల ప్రయాణం. శ్రీహరి లీలామయుడైనందున జైలు తలుపులు స్వయంగా తెరుచుకున్నాయి. కాపలాదారులు నిద్రలో మునిగిపోయారు. నదులు మార్గం ఇచ్చాయి. వసుదేవుడు తన తలన మీద చిన్నదొమ్మె పెట్టుకుని, చిన్నబాలుడైన శ్రీకృష్ణుడిని అందులో ఉంచుకుని యమునా నదిని దాటి.